Gurajala నియోజకవర్గంలో ఎన్నికల జోరు పెరిగింది. అటు tdp వాళ్ళు ఎన్నికల ప్రచారం చేస్తున్నారు, ఇటు వైసీపీ వాళ్ళు ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఈ రోజు గురజాల టౌన్ లో వైఎస్ఆర్సిపి స్థానిక నాయకుడు కలకండ ఆంధ్రయ్య గారు ఎన్నికల ప్రచారం చేస్తూ ప్రజాస్పందన గురించి మాట్లాడటం జరిగింది.
ప్రస్తుత రాజకీయాలన్నీ చూస్తూ వస్తుంటే ఎన్నికల ప్రచారాలు మొదలైపోయాయి. ఈ రోజు గురజాల నియోజకవర్గానికి సంబంధించి గురజాల టౌన్లో ఎన్నికల ప్రచారం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. మరి ప్రజాస్పందన ఏ విధంగా ఉంది ఇక్కడ అనేసి మనతో పాటుగా మాట్లాడటానికి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన స్థానిక నాయకులు ఆంధ్రయ్య గారు మనతో పాటుగా ఉన్నారు. సార్తో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నన్ను సార్, ఏ విధంగా జరుగుతుంది ప్రజాస్పందన, ఏ విధంగా ఉంది?
ప్రజాస్పందన అద్భుతంగా ఉందండి. పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఎన్నో నైంటీ నైన్ పర్సెంట్ నవరత్నాలు నైంటీ నైన్ పర్సెంట్ అమలైనాయి. ఇక ముందు ఆయన చేసే మాటలన్నీ కూడా అమలవుతాయని చెప్పి జనాలు ఫుల్ నమ్మకం ఉంది. ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో ఒక భగవద్గీతగా, ఒక బైబిల్ ఖురాన్గా మేము భావిస్తున్నాం. ఆయన మాట చెప్పాడంటే అక్షరాలు జరుగుతాయని చెప్పేసి ప్రజలందరూ నమ్ముతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడని చెప్పేసి నేను చెప్తున్నాను. అంతేకాదు, ఇవాళ అమ్మఒడి ఇదివరకు పదిహేను వేలు ఇస్తుంటే ఇలా మళ్ళీ పదిహేడు వేలు చేశారు. అంతేకాదు, మరి ఇకపోతే వృద్ధా పెన్షన్ మూడు వేల నుంచి రెండు దఫాలుగా ఐదు వందలు పెంచి మూడు వేల ఐదు వందలు చేస్తున్నారు. మరి అంతేకాదు, చేయూత, ఆ వైఎస్ఆర్ చేయూత కూడా మరి ఇదివరకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చారు, పద్దెనిమిది వేల ఏడు వందల చొప్పున. అది మళ్ళీ మిగతా ఐదు సంవత్సరాల్లో, రాబోయే ఐదు సంవత్సరాల్లో మళ్ళీ డెబ్బై ఐదు వేలు మళ్ళీ డెబ్బై ఐదు వేలు దగ్గర దగ్గర లక్ష యాభై ఐదు వేలు యాభై వేల రూపాయలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. జగనన్నగా మాట ఇస్తే మాత్రం ఖచ్చితంగా అమలు అవుతుంది. మా దళితులు, క్రిస్టియన్స్ జగనన్న చెప్పాడంటే ఖచ్చితంగా అమలు జరుగుతుందని నమ్ముతాము. ఆయన ఒక క్రిస్టియన్, మాట అంటే తప్పడని చెప్పేసి మేము ఇదంతా నమ్ముతున్నాం. కాబట్టి ఖచ్చితంగా అఖండ మెజారిటీ మా దళితులు మొత్తం ఆయన గెలిపించుకుంటామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
సార్, వైఎస్ షర్మిల గారు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఓటమి భయం పట్టుకుందనేసి ఆమె ఈరోజు ప్రచారంలో భాగంగా మాట్లాడటం జరిగింది.
వాళ్ళు ఎన్నో మాట్లాడతారు, ప్రచారంలో భాగంగా చెప్తున్నారంటే ఈ రోజున మీరు చూడండి, ప్రతి సిద్ధం సభలో ఎన్ని జరుగుతున్నాయి, లక్షల మంది జనాలు వస్తున్నారు. మరి వాళ్ళ వాళ్ళ జనాభా చూడండి, గొంతుల్లో పెడుతున్నారు జనాలు ఎక్కువగా కనపడడం కోసం. కాబట్టి జనం నమ్మేది జగన్నే, చేసేది జగనే, సీఎం అయ్యేది జగనే.
సార్, tdp జనసేన బీజేపీ కూటమి guntur ఎంపీ క్యాండిడేట్ అయిన పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో నిరుద్యోగత పెంచాడే కానీ తగ్గించలేదనేసి ఆయన మాట్లాడటం జరిగింది ఈరోజు.
నిరుద్యోగం అంటే చూడండి, jagan వచ్చిన తర్వాత అంతకుముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు మరి జగ మరి వైఎస్ తెలుగుదేశం వాళ్ళు ఒక్క ఒకటి ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఎక్కినటువంటి సంవత్సరంలోనే లక్షా ముప్పై వేల రూపాయ లక్షా ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు సచివాలయాలు తీసుకొచ్చి లక్షా ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఒక జగన్మోహన్ రెడ్డికి జరుగుతుంది. మరి లక్షా ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు కావా? మరి అవి ఏంటి, ఏ ఉద్యోగాలు అంటారు దాన్ని? నెలకు ముప్పై వేల రూపాయలు లక్ష ముప్పై కుటుంబాలు బతుకుతున్నాయి. మరి ఈ ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు కావని వాళ్ళు చెప్పమని చెప్పండి.
సార్, ఫైనల్గా గురజాల నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ కాసు మహేష్ రెడ్డి గారు, tdp ఎమ్మెల్యే క్యాండిడేట్ యరపతినేని గారు, మరి వీళ్ళిద్దరు పోటీ ఎలా ఉండబోతుందంటారు?
పోయినసారి ఎలక్షన్లో ఇరవై ఎనిమిది వేల పైచులకు మహేష్ రెడ్డి గారు గెలిచారు. ఈసారి కూడా ముప్పై వేల పైచులతో గెలుస్తారని చెప్పేసి అపార నమ్మకం మాకుంది.
Okay, thank you.
Okay.